బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా భారత్ ఆస్ట్రేలియా జట్ల మధ్య రేపు అంటే డిసెంబర్ 14 శనివారం నాడు మూడవ టెస్ట్ మ్యాచ్ ప్రారంభం కాబోతుంది. సిరీస్లో ఇప్పటికే రెండు జట్లు చెరో మ్యాచ్ గెలిచి 1-1 తోటి సమానంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఈ టెస్ట్ మ్యాచ్లో ఎవరు గెలుస్తారో అనేది అత్యంత ఆసక్తిని రేకెత్తిస్తుంది. ఈ మ్యాచ్ ఆస్ట్రేలియాలోని బ్రిస్బేన్లో ఉన్నటువంటి గబ్బా స్టేడియంలో జరగబోతుంది. భారత్ ఆస్ట్రేలియా జట్ల మధ్య బ్రిస్బేన్లోని గబ్బా స్టేడియంలో టెస్ట్ మ్యాచ్ అనగానే మనకు 2021లో జరిగినటువంటి టెస్ట్ మ్యాచ్ గుర్తొస్తుంది. ఎస్, దశాబ్దాల కరువును తీరుస్తూ ఆ మ్యాచ్లో ఇండియా చారిత్రక విజయాన్ని సాధించి భారత అభిమానులకు మధురానుభూతిని కలిగించింది. కోవిడ్ నుంచి అప్పుడప్పుడే కోలుకుంటున్నటువంటి ప్రపంచానికి, ముఖ్యంగా భారత క్రికెట్ అభిమానులకు అద్భుతమైనటువంటి ఆనందాన్ని అందించింది ఆ విజయం. ఆ మ్యాచ్లో గెలుపుతోటి ఇండియా సిరీస్ను సొంతం చేసుకుంది. కోహ్లీ, బుమ్రా లాంటి చాలామంది సీనియర్లు లేకున్నప్పటికీ శుభ్మన్ గిల్లు, మయాంక్ అగర్వాలు, Washington Sundar, Rishabh pant, అదేవిధంగా నటరాజన్ లాంటి జూనియర్లతో కూడినటువంటి యువ జట్టు ఆ మ్యాచ్లో అద్భుతాన్ని సృష్టించింది. సిరీస్లో చివరిదైనటువంటి ఆ టెస్ట్ మ్యాచ్ ప్రారంభమయ్యే సమయానికి భారత స్క్వాడ్లో చాలామంది గాయాల బారిన పడి అసలు మ్యాచ్ ఆడటానికి 11 మంది ఆటగాళ్ళైనా దొరుకుతారా అనేటటువంటి పరిస్థితి తలెత్తింది ఒక దశలో. చివరికి ఎలాగైతేనేమి రిజర్వ్ ఆటగాళ్లతో సహా అందరినీ ఆడించి మొత్తానికి 11 మంది ఆటగాళ్లను కూడగట్టుకొని ఆ మ్యాచ్లో ఇండియా మరి ఆడటం జరిగింది. అయితే ఆ మ్యాచ్లో ఇండియా గెలుస్తుందని చెప్పేసి ఎవరికి కూడా అనిపించలేదు. కానీ జూనియర్లతో కూడినటువంటి భారత యువ జట్టు అద్భుతాన్ని సృష్టించింది. 2021 జనవరిలో జరిగినటువంటి ఆ మ్యాచ్లో ఇండియా కెప్టెన్గా రహానే వ్యవహరిస్తే ఆస్ట్రేలియా జట్టుకు టిమ్ పెయిన్ నేతృత్వం వహించాడు. మొదట బ్యాటింగ్ చేసినటువంటి ఆస్ట్రేలియా జట్టు తన తొలి ఇన్నింగ్స్లో 369 పరుగులు చేసింది. 115.2 ఓవర్లలో 369 పరుగులకు ఆల్అవుట్ అయింది ఆస్ట్రేలియా తన తొలి ఇన్నింగ్స్లో. ఆస్ట్రేలియా తొలి ఇన్నింగ్స్లో లబుషేను 108 పరుగులు చేసి సెంచరీతోటి టాప్ స్కోరర్గా నిలిస్తే వాళ్ళ కెప్టెన్ టిమ్ పెయిన్ కరెక్ట్గా 50 పరుగులు అంటే హాఫ్ సెంచరీ చేశాడు. అదేవిధంగా క్యామరన్ గ్రీన్ 47 పరుగులు, అదేవిధంగా మాథ్యూ వేడు 45 పరుగులు చేసి రాణించడం జరిగింది. ఇక భారత బౌలర్లలో నటరాజన్, శార్దుల్ ఠాకూరు, Washington Sundar వీళ్ళు ముగ్గురు కూడా తలా 3 వికెట్లు తీస్తే Siraj ఒక వికెట్ తీశాడు. సో ఆ తర్వాత తన తొలి ఇన్నింగ్స్ను ఆడినటువంటి ఇండియా తన తొలి ఇన్నింగ్స్లో 114.4 ఓవర్లలో 336 పరుగులకు ఆల్అవుట్ అయింది. ఇండియా తొలి ఇన్నింగ్స్లో శార్దుల్ ఠాకూర్ 67 పరుగులతోటి టాప్ స్కోరర్గా నిలిచాడు. చూడండి, మన టాప్ ఆర్డర్ బ్యాటర్లందరూ కూడా ఫస్ట్ ఇన్నింగ్స్లో ఫెయిల్ అయ్యారు. శార్దుల్ ఠాకూర్ బౌలర్ అయినటువంటి, బౌలర్ అంటే ఒక రకంగా ఆల్రౌండరు అంటే బౌలింగ్ ఆల్రౌండర్. ఠాకూర్ 67 పరుగులు చేస్తే Washington Sundar 62 పరుగులు చేశాడు. చూడండి, అప్పుడు Washington Sundar కూడా ఈ మ్యాచ్ విజయంలో కీలక పాత్ర పోషించడం జరిగింది. 62 పరుగులతోటి Washington Sundar సెకండ్ టాప్ స్కోరర్గా ఉంటే Rohit Sharma 44 పరుగులు, మయాంక్ అగర్వాల్ 38 పరుగులు, అదేవిధంగా రహానే 37 పరుగులు చేసి కాస్తలో కాస్త రాణించడం జరిగింది.
సో ఆస్ట్రేలియా బౌలర్లలో హ్యాజిల్వుడ్ 5 వికెట్లు తీస్తే స్టార్కు, కమిన్స్ చెరో 2 వికెట్లు తీశారు. అంటే హ్యాజిల్వుడ్ రేపు జరగబోయేటటువంటి మ్యాచ్లో కూడా ఉన్నాడు, అప్పుడు ఆ మ్యాచ్లో 5 వికెట్లతోటి రాణించాడు. సో ఆ విధంగా తొలి ఇన్నింగ్స్లో ఆస్ట్రేలియాకు 33 పరుగుల ఆధిక్యం లభించింది. ఆ తర్వాత 33 పరుగుల లీడ్ తోటి తన రెండవ ఇన్నింగ్స్ను ఆడినటువంటి ఆస్ట్రేలియా తన రెండవ ఇన్నింగ్స్లో 75.5 ఓవర్లలో 294 పరుగులకు ఆలౌట్ అయింది. ఆస్ట్రేలియా సెకండ్ ఇన్నింగ్స్లో స్టీవ్ స్మిత్ 55 పరుగులతోటి టాప్ స్కోరర్గా ఉంటే డేవిడ్ వార్నర్ 48 పరుగులు, మార్కస్ హ్యారిస్ 38 పరుగులు, కెమెరన్ గ్రీన్ 37 పరుగులు చేసి కాస్తలో కాస్త రాణించారు. ఇక భారత బౌలర్లలో Siraj, మొహమ్మద్ Siraj యొక్క సత్తా ఏంటనేది ప్రపంచానికి అప్పుడే తెలిసింది. 5 వికెట్లతోటి రాణించాడు. ఇక్కడ Siraj ఏంటంటే ఆస్ట్రేలియా పర్యటనకు వెళ్ళటము అదే తొలిసారి, అప్పటికి చాలా జూనియర్ Siraj. అంతేకాకుండా హైదరాబాద్లో తన తండ్రి మరణం తాలూకు బాధను దిగమింగి మరీ ఆ టెస్ట్ మ్యాచ్ ఆడాడు. అంటే తండ్రి మరణించినప్పటికీ కూడా ఆస్ట్రేలియా నుంచి రాకుండా Siraj అక్కడే ఉండి ఈ టెస్ట్ మ్యాచ్ ఆడి 5 వికెట్లతోటి రాణించడం జరిగింది. శార్దూల్ ఠాకూరు 4 వికెట్లు తీయడం జరిగింది. శార్దూల్ ఠాకూరు ఫస్ట్ ఇన్నింగ్స్లో 67 పరుగులతోటి టాప్ స్కోరర్గా ఉండి ఇప్పుడు రెండవ ఇన్నింగ్స్లో 4 వికెట్లు తీసి రాణించాడు. Washington Sundar 1 వికెట్ తీయడం జరిగింది. సో ఆ విధంగా సెకండ్ ఇన్నింగ్స్లో 294 పరుగులు చేసినటువంటి ఆస్ట్రేలియా ఇండియా ముందు 328 పరుగుల విజయ లక్ష్యాన్ని ఉంచడం జరిగింది. సో ఫోర్త్ ఇన్నింగ్స్లో బ్యాటింగ్ చేస్తూ గబ్బా స్టేడియంలో 320 పరుగులు చేయడం అంటే ఇది ఇండియాకు చాలా చాలా కష్టసాధ్యమైంది. పైగా సీనియర్లు లేనటువంటి జూనియర్లు ఉన్నటువంటి ఆ టీమిండియాకు 300కు పైగా లక్ష్యాన్ని ఛేదించడం అనేది కష్టసాధ్యమే. దాదాపుగా ఇండియన్ ఫ్యాన్స్ అందరూ కూడా సైకలాజికల్గా డిసైడ్ అయినారు ఈ మ్యాచ్ కూడా పోయింది అని. కానీ ఇండియా అద్భుతాన్ని సృష్టించింది. తన సెకండ్ ఇన్నింగ్స్లో ఇండియా 97 ఓవర్లలో 7 వికెట్ల నష్టానికి 329 పరుగులు చేసి 3 వికెట్ల తేడాతోటి ఘన విజయం సాధించింది గబ్బా స్టేడియంలో. ఇండియా సెకండ్ ఇన్నింగ్స్లో శుభ్మన్ గిల్ 91 పరుగులతోటి రాణించి టాప్ స్కోరర్గా ఉన్నాడు. అయితే ఆ తర్వాత భారత విజయంలో కీలక పాత్ర పోషించింది గిల్ మరియు పంత్. Rishabh pant కూడా చాలా కీలకమైనటువంటి క్రూషియల్ టైంలో 138 బంతుల్లోనే 89 పరుగులతోటి నాటౌట్గా నిలిచి ఇండియాకు విజయాన్ని అందించాడు. అదేవిధంగా పుజారా కూడా చాలా చాలా క్రూషియల్ రోల్ ప్లే చేశాడు. ఎందుకంటే 211 బంతులు ఆడినటువంటి పుజారా 56 పరుగులు చేశాడు. అంటే ఒకవైపు పుజారా వికెట్ల వద్ద పాతుకుపోయి వికెట్ల పతనాన్ని అడ్డుకుంటే, మరోవైపు గిల్, పంత్ వీళ్ళిద్దరు కూడా వేగంగా ఆడి, ఎందుకంటే అది ఫిఫ్త్ డే, ఒకవైపు వికెట్లు కాపాడుకోవాలి, ఇంకొక వైపు ఆ డే ముగిసేసరికి ఇండియా లక్ష్యాన్ని ఛేదించాలి. సో ఆ విధంగా పుజారా వికెట్ల వద్ద పాతుకుపోతే గిల్, పంత్ సమయోచితంగా వేగంగా ఆడి మరి ఇండియాకి విజయాన్ని అందించడం జరిగింది. రహానే 24 పరుగులు, Washington Sundar కీలకమైనటువంటి పరుగులు 22 పరుగులు చేసి భారత విజయంలో కీలక పాత్ర పోషించడం జరిగింది. అటు పుజారా, ఆ తర్వాత శుభ్మన్ గిల్ వీళ్ళిద్దరు కలిసి రెండో వికెట్కు 114 పరుగుల భాగస్వామ్యాన్ని అందించడంతో మంచి పునాది పడింది భారత ఇన్నింగ్స్కు. ఆ తర్వాత Rishabh pant కీలకమైనటువంటి ఇన్నింగ్స్ ఆడి 89 పరుగులతోటి నాటౌట్గా నిలిచి ఇండియాకు విజయాన్ని అందించడం జరిగింది. ఇక ఆస్ట్రేలియా బౌలర్లలో కమిన్స్ 4 వికెట్లు, లైన్ 2 వికెట్లు, హ్యాజిల్వుడ్ 1 వికెట్ తీయడం జరిగింది. సో ఆ విధంగా ఆ టెస్ట్ మ్యాచ్లో 2021 జనవరిలో జరిగినటువంటి గబ్బాలో జరిగిన టెస్ట్ మ్యాచ్లో ఇండియా అద్భుతాన్ని సృష్టించి గబ్బాలో అబ్బా అనిపించింది. మరి రేపు అదే గబ్బా స్టేడియంలో అదే భారత్ ఆస్ట్రేలియా జట్ల మధ్య మ్యాచ్ జరగబోతుంది. మరి మరోసారి హిస్టరీని రిపీట్ చేస్తుందా ఇండియా జట్టు, చూద్దాం. సో అలాంటి అద్భుతాన్ని మరోసారి ఇండియా సాధిస్తుందని చెప్పేసి మనందరం ఆశిస్తూ all the best for team India. So మరి మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.